పాఠశాల స్థాయి నుండి క్రీడలను ప్రోత్సహించాలని స్థానిక ఎమ్మెల్యే మందుల సామేల్ అన్నారు. మండల పరిధిలోని వెంపటి గ్రామ ప్రాథమిక ఉన్నత పాఠశాల ఆవరణంలో పానుగంటి సుమతిదేవి స్మారకార్థం దాయ రాజిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ సౌజన్యంతో స్కూల్ గేమ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మండల స్థాయి క్రికెట్ పోటీలను గురువారం ఆయన ప్రారంభించి మాట్లాడారు.
అదే క్లాప్స్ కొట్టండి. క్రీడలు ప్రారంభమైనట్టుగా నలుమూలల ఉమ్మడి నల్గొండ జిల్లాలోనే కాదు, తెలంగాణ కోసం తమ ప్రాణాలను తృణప్రాయంగా అర్పించిన తెలంగాణ అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ మీ ముందుకు వస్తున్న చిన్నారులు మా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు, తెలంగాణ రెసిడెన్షియల్ స్కూల్ విద్యార్థులు జిల్లాలోని నలుమూలల నుంచి వచ్చి మన తుంగతుర్తి మండలాల ఫలితంగా సాధించుకున్న భారత స్వతంత్ర ఫలాలను ప్రతి ఒక్కరికి అందేలా మన రాజ్యాంగాన్ని రూపొందించిన మేధా సంపన్నుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు జోహార్లు అర్పిస్తూ ఎంపీపీఎస్ ప్రాథమిక పాఠశాల వెంపటి చిన్నారులు జాతీయ పతాకం రెపరెపలాడుతూ మీ ముందు కవాతు చేస్తున్న చిన్నారులు.